నమస్తే నమస్తే బడా సాబ్, నమస్తే మేం సాబ్.
ఎవరు మీరు?
లాలా బహదూర్ లోడీ ఖాన్.
ఎందుకు వచ్చినట్టు?
మాది దుబాయ్. చేసిన తప్పుకి చెప్తో కొట్టుకుని మిమ్మల్ని ఎత్తుకుని వచ్చాను సాబ్.
ఏమిటయ్యా నువ్వు అనేది?
ఇరవై సంవత్సరాల నాడు మీరు మేం సాబ్ కాశీ వచ్చారా సాబ్?
వచ్చాం.
మా అయ్యగారి అస్థికలు గంగలో కలపడానికి వచ్చారు.
అచ్చా అచ్చా, అది రోజు మీ బిడ్డ గంగలో కొట్టుకోపోయాడు కాదు?
అవునవును, నిజంగా గంగలో కొట్టుకుపోయాడు.
అవును, వాడు నా కొడుకే బాబు.
అచ్చా, మీకి బచ్చా?
అవును, నా బచ్చే.
అచ్చా, గంగలో కొట్టుకోపోయిన మీకి బచ్చా మాకి దొరికాడు. దుబాయ్కి తీసుకెళ్ళాం, ఇరవై ఏళ్లు పెంచి పెద్ద చేశాం.
ఇంతకీ వీళ్ళ బిడ్డ బతికే ఉన్నాడా?
ఉన్నాడు సాబ్.
బతుకున్నాడా?
అవును సాబ్, మన ఫ్యామిలీ డాక్టర్ ఒక్క నెలలో నేను అల్లా దగ్గర వెళ్ళిపోతారని చెప్పారు సాబ్. చచ్చే ముందు మీ అబ్బాయిని మీకు అప్పగించి ఖుదా దగ్గర వెళ్ళిపోతారని మీ అబ్బాయిని తీసుకొచ్చాను సాబ్. అరే బల్దూర్ సాబ్, ఆజా ఆజా.
ఆయా హూ బాబు, ఆయా హూ.
ये है तुम्हारा बाप.
మేరా బాప్? బాప్ డాడీ.
బాబు, నువ్వు బతికొస్తానని కల్లో కూడా అనుకోలేదు. ఈవేళ ఎంత మంచి రోజు.
वो देखो तुम्हारा माताजी.
మా మేరా మా మాతాజీ, నిన్ను వదలి నేను, నన్ను వదలి నువ్వు ఉండలేక ఆవు దూడల అంబా అంబా అంటూ అక్కడి నుంచే అరిచాను. నీకు వినిపించలేదా మాతాజీ? క్యా హువా మాతాజీ? ఇన్నాళ్లకు నేను కనిపిస్తే ఆనందం లేదు, ఆశ్చర్యం లేదు. క్యా హువా?
ఉంది ఉంది, ఎందుకు లేదు. ఒక్కసారిగా నువ్వు కనిపించేసరికి కళ నిజమా అని అయోమయంలో పడిపోయాను అంతే.
అచ్చా మాతాజీ, నా చిన్నప్పుడు పని పాట లేకుండా అడ్డగాడిదలా తిరిగేవాడే మామాజీ బ్రతికే ఉన్నాడా?
ఈయనే బాబు మీ మామయ్య.
మామాజీ, అచ్చా, లుచ్చా మాటలు లుచ్చా పనులు చేస్తూ దేశాలు తిరిగే మామాజీ నువ్వేనన్నమాట.
ఏమిటా మాట?
క్యా గుస్సా? మాకి చిన్నప్పుడు ఇదే మాట మీకి గురించి మేము విన్నాం, అదే గుర్తు మాకీ పోలేదు.
కుటుంబరావు, నువ్వు అదృష్టవంతుడు అయ్యా. తాయారమ్మా, నువ్వు చేసిన పూజలు ఫలించి నీ బిడ్డ నిన్ను తిరిగి వెతుక్కుంటూ వచ్చాడమ్మా.
మరే మరే
అయ్యా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా అని మేము చేసుకున్న దానికి బాబు ఇన్నేళ్ళకి ఈ రూపంలో మళ్ళీ తిరిగి వచ్చాడు.
బేటా, ఏ దేకో చెక్ బుక్, మీ పేరు మీద లక్ష రూపాయలుంది, తీసుకో. ఏ బుడ్డే, మాకి ప్లేన్ కి టైం అయిపోయింది, మేం వస్తాం, అందరికీ వస్తాం బేటా.
టాటా.
బాబు, ఈ దండ మీ నాన్నగారి ఫోటోకు వేసి నమస్కారం చేయండి.
I don't have any time to do all these nasty things, you know. Manager, come on.
అచ్చా, మేము దండ వేస్తాం. ఈ బడా సాబ్ మాకు తండ్రి లాంటి వారే.
నాన్నగారు, మన వంశానికి అన్యాయం చేసిన వాళ్ళ అందరి అంతూ తేలుస్తాను.
కన్న కొడుకు చేత అమ్మ అని పిలిపించుకోలేక నేను ఏడుస్తుంటే ఈ నకిలీ కొడుకు ఎక్కడ దొరికాడు రా ఇప్పుడు నా ప్రాణానికి?
నువ్వు ఉండవే. గవర్నమెంట్ వారి భోజనం చేస్తూ గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో నేను రెస్ట్ తీసుకుంటూ వేసిన పటిష్టమైన ప్లానుల్లో ఇది ఎన్నో నంబర్ ప్లాను అర్థం కాక నేను చూస్తున్నాను.
అర్థం కాలేదా? నా డౌట్ ఏంటంటే ఏదో ఒక మంచి రోజు చూసుకుని ఆ దుబాయ్ బాబు నేనే నాయుడు గారి అబ్బాయినని అనేసిన అనేయగలడు. దాంతో మన బ్రతుకులు బజార్న పడతాయి. అంచేత ఆడిని కొంతకాలం పాటు నా కొడుకుగానే ఉంచేయండి, నా కొడుకుగానే ఉంచేయండి.
అవురవురవురవురా, ఇంతకాలం మీకు బుర్ర లేదనుకున్నాను, మీకు ఉందే. ఇదిగో తమ్ముడు, ఏమైనా సరే దీనికి ఏదో మార్గం నువ్వే ఆలోచించాలి.
ఇంత పగడబందీగా వచ్చాడంటే ఏదో ప్లాన్ మీదే వచ్చి ఉంటాడు.
వస్తే రానేవయ్యా, అంతకంటే పెద్ద ప్లానే వేసి నేను చిచ్చు చేస్తా కదా, మీరేం మర్రి కాకండి. అల్లుడు
అల్లుడు కాదు మామాజీ, మేనల్లుడు.
అని నమ్మించాలనా?
ఒప్పించానుగా,
మేం ఒప్పుకున్నంత మాత్రాన నువ్వు సూరిబాబు అయిపోతావా?
అయిపోయానుగా మేనమామాజీ.
ఆవలిస్తే పేగు లెక్కెట్టే నాముందా నీ మాటలు?
ఆవుళించకుండా నేను లెక్క పెట్టగల నాముందా నీ ఆటలు?
నన్ను రెచ్చగొట్టకు.
ఏ పిచ్చెక్కిపోతుందని భయంగా ఉందా?
దుబాయ్ పేరు చెప్పి వచ్చిరాని భాషలో మాట్లాడుతున్నా నువ్వు పచ్చి ఆంధ్రుడివి. ఈ నాటకాన్ని ఏ ప్రయోజనాన్ని ఆశించాడుతున్నావు? ఎవరు నువ్వు చెప్పు.
ముందు నేను అడిగే ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు, ఆ తర్వాత నువ్వు అడిగిన దానికి నేను చెప్తాను.
ఏమిటవి?
జైలు తలుపు కోసలెన్ని?
పదహారు, ఆరు.
కిటికీకి? గుడ్, కరెక్ట్గా చెప్పావు. కొంతకాలం జైల్లో గడిపినట్టున్నావు. అలాగే నీ మేనల్లుడు సూరిబాబు ఎక్కడున్నాడో కూడా చెప్పు.
ఇవన్నీ నీకు అనవసరం.
నేనెవరో ఎందుకు వచ్చానో కూడా నీకు అనవసరం.
అంటే మా అనుమతి లేకుండా మా ఇంట్లోనే తిష్ట వేస్తావన్నమాట.
ఈ ఇంట్లో అనవసరంగా తిష్ట వేసింది నువ్వు. నన్ను రెచ్చగొట్టకు, తీగలాగితే డొంకంతా కదులుతుంది. నాగరాజు, పొట్టలో పాలు పోసుకుని పుట్టలో దూరి పడుకో. పడగెత్తి బుసగొట్టాలని చూశావో కూరలు పీకేస్తాను. పద.
వస్తాను.
ఆదా బర్సే ఆదా బర్సే క్యా దేఖ్తా హై సాబ్, మాకే మర్చిపోయా, మాది పేరు సూరిబాబ్.
అవును బాబు గారు, అప్పుడు కాశీలో పోయాడు అనుకున్న నా బిడ్డ ఇన్నాళ్ళకి బతికి బయటపడ్డాడు.
ఫ్యాంటాస్టిక్, ఆశ్చర్యంగా ఉంది.
తాయారమ్మా, చనిపోయిన మీ అబ్బాయి దొరికాడట, చాలా సంతోషం.
ఎరా కుటుంబం, నేను విన్నది నిజమేనట్రా? మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడట. ఏడ్రా వీడా?
వీడురా.
అయ్యో బాబోయ్, ఏంట్రా ఇలా ఉన్నాడు?
దుబాయ్లో పెరిగాం, అందుకే ఇలా ఉన్నాం. బాబూజీ, ఏ ఆద్మీ కౌన్ హై?
మీ నాన్న నేను బాల్యమిత్రులం. మా అమ్మాయి మాధవి బిఏ.
బిఏ లడ్కీ పసంద్ హై. जोड़ी बहुत अच्छा है। क्या వెళ్తా కైకు సాబ్? అరే దోస్త్, క్యా సాబ్, మీకు జోడీ చూసి మేము ముచ్చట పడుతుంటే మీరు పైకి వచ్చారు. క్యా హువా?
సూరి, నేనేదో మోజుపడి ఆ మాధవిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే అదొక నాటకాల వాడిని ప్రేమించింది, నన్ను అసహించుకుంటోంది.
ఇదేకో సాబ్, లడ్కీకి లాలనా చేయటం మాకు తెలుసు. మాధవి మేం సాబ్కి మనసు మార్చి మీ మీద పడేలా మేము చేస్తాం.
It's impossible Suri.
మేం తలుచుకుంటే జరగంది లేదు. మీకీ మాట మేము ఇస్తున్నాం. మీకీ నిఘా అంటే మాధవ్తో పెళ్లి మేం జరిపిస్తాం.
Thank you Suri. ఈ ఒక్క సహాయాన్ని నువ్వు నాకు చేసావంటే నీకేం కావాలన్నా చేస్తాను.
అచ్చా అచ్చా, మాకి ఏమీ వద్దు. మాకి మామ నాగరాజ్ మమ్మల్ని తక్కువగా చూస్తున్నాడు. మీరు మాకి వాడి కంటే ఎక్కువ హోదా ఇవ్వాలా. అప్పుడు మీ పని రెండు రోజుల్లో మేం ఖతం చేస్తాం.
ఓకే, ఇక నుంచి నువ్వే మా ఫ్యాక్టరీకి general manager.
Thank you, thank you.
మొత్తం మీద కోట్లో పాగా వేశావు, ఆ రాజశేఖరాన్ని బుట్టలో పడేశావు.
ఏం చేయను, నిన్ను పెళ్ళాటానికి ఇన్ని అవతారాలు ఎత్తున్నాను.
నీ కష్టం త్వరలోనే ఫలిస్తుంది.
అంతవరకు ఆగలేను.
ఓ.